ప్రభువైన దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం చెప్పుకుందాం. వాక్యం చెప్పుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల యేసయ్య, నీ నామానికి అనేక వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమున వాక్యం బోధించడానికి నీ బలము, నీ శక్తి, జ్ఞానము నాకు దయచేయండి. ప్రారంభించి ముగ్గురు ఏ లోటు లేకుండా మీరే చూడమని చిన్న ఆయించమని వేసినాము అడుగు వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు నేను చెప్పబోయే అంశం అబద్ధం చాలా ప్రమాదకరం. అబద్ధం నిజంగా చాలా ప్రమాదకరం అండి. మీకు చిన్న కథ చెప్తాను. ఒక ఊర్లో అంటండి ముగ్గురు స్నేహితులు ఉండేవారు అంటండి. అయితే ఇప్పుడు ఇంటర్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదండి, అలాగే వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ వచ్చినాయి. అయితే వాళ్ళ ముగ్గురు ఎగ్జామ్స్కి ఏం ప్రిపేర్ అవ్వలేదంటండి. అయితే వాళ్ళలో ఒకడికి ఒక ఆలోచన వచ్చింది. అదేంటంటే, ఒరే ఒరే మనకు ఎగ్జామ్ ఏం ప్రిపేర్ అవ్వలేదు, సార్ అడిగితే మనం ఏం చెప్దామంటే మనం ఫంక్షన్కి వెళ్ళామని చెప్దాము, వచ్చేటప్పుడు కారు టైర్లు పంచర్ అయిపోయిందని చెప్దాము, అప్పుడు సారు ఎగ్జామ్స్ రాయొద్దు అంటారు అని చెప్దాము అని అన్నారంటండి. అయితే అలాగే మరుసటి ఆ రోజు అయిపోయింది. మరుసటి రోజు అలాగే స్కూల్కి వెళ్ళారంటండి. అయితే అందరూ ఎగ్జామ్స్ పెడుతుండగా వీళ్ళు ముగ్గురు లేచంటండి, సార్ మేము నిన్న ఫంక్షన్కి వెళ్ళాం సార్, వచ్చేటప్పుడు కారు టైర్ పంచర్ అయ్యింది సార్, మేము ఇంటికి ఆ కారుని దోసుకుంటూ వచ్చాం సార్, అందుకే లేట్ అయిపోయింది, మేము ఏం ప్రిపేర్ అవ్వలేదు అన్నారంటండి. అయితే ఆ సార్ అన్నారు, అయితే మీరు ఏం ప్రిపేర్ అవ్వలేదు అంటున్నారు కదా, మీకు రేపు ఎగ్జామ్ పెడతాను, బాగా ప్రిపేర్ అయ్యి రండి అని అన్నారంటండి. అలాగే ఆ రోజు కూడా అయిపోయింది. తర్వాత రోజు కూడా వచ్చేసిందండి. అలాగే ఆ ముగ్గురు ఎగ్జామ్ పెట్టిన పేపర్లో రెండు అంటే రెండు క్వశ్చన్లు ఇచ్చారంటండి. ఆ రెండు క్వశ్చన్లు ఏంటో తెలుసండి? ఒకటేమో what is your name, నీ పేరేంటి. ఇంకోటేమో మీరు ఫంక్షన్కి వెళ్ళి వచ్చారు కదా, ఏ టైర్ పంచర్ అయింది అని పెట్టారంటండి. ఆ రెండు క్వశ్చన్లే, ఇంకేం పెట్టలేదంటండి. మిగతా వాళ్ళు అనుకుంటున్నారంట, ఒరే ఏంట్రా బాబు వీళ్ళకి సింపుల్ క్వశ్చన్లు పెట్టారు, మనకేమో పెద్ద పెద్ద క్వశ్చన్లు పెట్టేశారు, వాళ్ళు ఫుల్ మార్క్స్ వచ్చేస్తాయి, మనకేమో తక్కువ అయిపోతే వాళ్ళు క్లాస్ ఫస్ట్ వచ్చేస్తారు అనుకున్నారంటండి. అయితే ఆ రెండు క్వశ్చన్లు ఇచ్చారు కదండి. అయితే వాళ్ళందరూ వాళ్ళ పేర్లు రాస్తారు, కానీ రెండో క్వశ్చన్ మాత్రం ఏ టైర్ పంచర్ అయిందని అడిగారు కదండి. అయితే వాళ్ళందరూ ఫస్ట్ ఒకటేమో ముందర టైరు కుడివైపు అన్నాడంటండి. ఇంకోడేమో ముందర ఎడమవైపు అన్నాడంటండి. ఇంకోడేమో వెనకాల కుడివైపు అన్నాడంటండి. అలాగే ఎగ్జామ్ పేపర్ కలెక్షన్ చేసాక వాళ్ళ ముగ్గురిని పిలిచి ఏ టైర్ పంచర్ అయిందిరా అంటే ఒక్కొక్కరు ఒక్కో సమాధానం చెప్పారంటండి. అప్పుడు వాళ్ళు దొరికేశారండి. మరి టైరు పంచర్ అయిందంటే ఏదో ఒక టైరే కదా పంచర్ అవుతుంది, అందరికీ తెలుస్తుంది కదండి. వాళ్ళేమో ఒక్కొక్కళ్ళేమో ఒక్కొక్కరు రాశారు, ఒక్కొక్కటి రాశాడు. చూసారండి ఏమైంది అబద్ధం ఆడటం వల్ల. అప్పుడు ఆ సారు పనిష్మెంట్ ఇచ్చారండి, బయట నుంచోబెట్టారు, కొట్టారు. చూసారండి ఏమైందో. మనం కూడా అబద్ధాలు ఆడకూడదండి. అబద్ధాలు ఆడితే మనం కూడా శిక్ష ఉంటుంది. అలాగే బైబిల్ గ్రంథంలో కయీను హేబెలు ఉన్నారండి. హేబెలు అర్పణ దేవుడు తీసుకున్నాడు, కయీను అర్పణ దేవుడు తీసుకోలేదండి. ఎందుకంటే హేబెలు మనస్ఫూర్తిగా ఇచ్చాడండి, కయీను మనస్ఫూర్తిగా ఇవ్వలేదండి. అందుకే దేవుడు తీసుకోలేదండి. అందుకు కయ్యానికి కోపం వచ్చి వాళ్ళ తమ్ముడిని చంపేసి పాతి పెట్టేశాడంటండి. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్నలు ఎవరో చూడలేదు, కానీ దేవుడు చూశాడండి. దేవుడు కయీను దగ్గరికి వచ్చి కయ్యానా నీ తమ్ముడేడి అని అడిగితే కయీను అన్నాడు, నేను ఎరుగను అని అన్నాడండి. అది అబద్ధమే కదండి. అది బైబిల్లో ఉంటుంది చూడండి. ఆది కాండము 4వ అధ్యాయము 9వ వచనం. యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీనును అడగగా అతడు నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలి వాడనా అనెను. చూసారండి ఏమన్నాడో. దేవుడికి అబద్ధం చెప్పాడండి కయీను. మనం ఎవరు చెప్తున్నాం? మనం అయితే అంటే పిల్లలైతే స్కూల్లో సార్లు చెప్తారండి, మనమైతే అమ్మ నాన్నలు చెప్తాము. కానీ కయీను మాత్రం దేవునికి చెప్పాడండి. చాలా తప్పు చేశాడండి. అబద్ధం అనేది ఓ పాపమే. మీకు రుజువు చేయాలంటే బైబిల్లో కూడా ఉందండి, ఆజ్ఞ అతిక్రమమే పాపం అని ఉంది. ఆజ్ఞలో ఒక ఆజ్ఞ అంటే అబద్ధం ఆడకూడదు అని ఉంది. అంటే కయీను పాపం చేశాడా లేదా? చేశాడండి. అందుకే కయీను పాపం చేశాడు కాబట్టి శాపగ్రస్తుడయ్యాడండి. అది కూడా బైబిల్లో ఉంటుంది చూడండి. ఆది కాండము 4వ అధ్యాయము 11వ వచనం చివరి లైను. నీ తమ్ముని రక్తము నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నీ నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడివాడవు. చూసారండి, కయీను శపింపబడ్డాడు అబద్ధం ఆడటం వల్ల. మరి ఇప్పుడు మనం కూడా అబద్ధాలు ఆడుతున్నాం. నోరు తెరితే అబద్ధాలు, నోరు తెరితే బూతులు, అన్నమాటలు దొంగతనాలు చేయటం, అబద్ధ సాక్ష్యాలు పెడతాం, ఇవన్నీ పాపమే కదండి. ఆజ్ఞ అతిక్రమమే పాపం అని ఉంది బైబిల్లో. మరి మనమందరం కూడా అబద్ధాలు ఆడుతున్నాం. రోజుకి ఎన్నో అబద్ధాలు ఆడుతున్నాం మనం. కానీ మనల్ని రక్షించడానికి దేవుడు వచ్చాడండి.
మనం మారు మనసు పొందాలి అబద్ధాల నుంచి. అసలు అబద్ధాలు ఆడకూడదండి. అబద్ధాలు ఆడటం వల్ల ఏమైంది చూసారా? కయ్యానికి శపింపబడ్డాడు. వాళ్ళు ముగ్గురు కూడా దొరికేశారు. ఎప్పటికప్పుడు అబద్ధం ఆడితే దొరుకుతారండి, దొరికేస్తారు. మనం అబద్ధాలు ఆడకూడదండి. ఈ కాడి నుంచి అబద్ధాలు ఆడితే నరకం వెళ్ళిపోతాం. అది ఒక పాపమే. మీరు అనుకుంటారు అబద్ధం ఒకటే పాపమేమో అనుకుంటారు, కాదండి. మరి పాపం అంటే ఏంటి అని అడిగితే, మన సమాజాన్ని అడిగితే సమాజం అంటుంది దొంగతనాలు చేయడం పాపం అంటుందండి, అబద్ధాలు ఆడటం పాపం అంటుందండి, నరహత్యలు చేయడం పాపం అంటుందండి, లంచాలు తీసుకున్న పాపం అంటుంది. ఈయన పాపాలు ఇంకా పాపాలు లేవా అంటే ఇంకా ఉన్నాయండి. కానీ మనకు ఎలా తెలుస్తాయి అంటే నీతిమంతుని అడిగితే తెలుస్తాయి. మరి నీతిమంతులు ఎవరన్నా ఉన్నారంటే బైబిల్ అంటుంది నీతిమంతులు లేదు, ఒక్కరును లేదు, అందరూ పాపం చేసి దేవుని అనుగ్రహించి మహిమను పొందుకోలేకపోతున్నాడని ఉంది. అవునా కదా? మరి ఎలా తెలుస్తుంది మనకి ఇంకా పాపాలంటే? బైబిల్లో ఆజ్ఞ అతిక్రమమే పాపం అని ఉంది కదండి. అంటే ఆజ్ఞల అతిక్రమమే పాపం అని ఉంది. ఏ ఆజ్ఞలు? దేవుడు మన మీద నిర్గమకాండం 20వ అధ్యాయంలో మన మీద కొన్ని ఆశలు పెట్టుకున్నాడు. ఆ ఆశలు మనం అతిక్రమిస్తే అది పాపమండి. వాటిని పాటించకుండా అబద్ధాలు ఆడుతూ ఆజ్ఞను అతిక్రమించుతూ ఉంటే మనం నరకం వెళ్ళిపోతాం. జాగ్రత్త బిడ్డలారా, మనం అబద్ధాలు ఆడకూడదు, పాపం చేయకూడదు. ఇప్పటి నుంచి మనం మారుమనసు పొందడం, అబద్ధాలు ఆడకుండా ఉండడం. ప్రియమైన బిడ్డలారా, ఇప్పుడు కయీను అబద్ధం ఆడి శాపగ్రస్తుడయ్యాడండి. చూసారా ఏమైందో? అలాగే అబద్ధమాడిన గేహజీ కుష్ఠరోగి అయ్యాడండి. అననీయ సప్పీరా అయితే చచ్చిపోయారండి. చూసారా అబద్ధం ఆడటం వలన ఏమైందో? ఇక నుంచి మనం కూడా అబద్ధాలు ఆడకుండా ఉందాం. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల నీ నామానికి అనేక వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదేమన్నా వాక్యాలనైనా ఓ చెవంట విని ఓ చెవంట వదిలేకుండా, ఓ చెవంట విని నోటితో వదిలేకుండా, చెవంట విని హృదయంలో దాచుకునే ధ్యానాన్ని మాకు దయచేయండి నాయన. ఈ వాక్యం అందరి హృదయాల్లో భద్రపరచమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మళ్ళీ కలుద్దాం.
ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మీ అందరికీ శుభాభివందనములు. ఇంతవరకు మా కుమారుడు యాజిన్ బాబు, దేవుడు నాకు ఇద్దరు కుమారులను ఇచ్చారు. అందులో పెద్ద కుమారుడు యాజిన్ బాబు, మేము ఇంటి దగ్గర లక్కీ అని పిలుస్తాం. చక్కని వర్తమానం మీకు తెలియపరిచారు. చిన్ననాటి నుండి దేవునిలో పెంచాలని, దేవుని సేవలో కుమారుడు వాడబడాలని బిడ్డకి తర్ఫీదునిస్తూ ఎలాగో అలవాటు చేయడం జరుగుతుంది. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే పెద్ద మనసుతో మీరు స్వీకరించి ఆ బిడ్డ కోసం ప్రార్థన చేయండి. కుమారుడు చెప్పిన అంశము అబద్ధము చాలా ప్రమాదకరమని చెప్పారు.
చాలామంది ఏమనుకుంటున్నారంటే అబద్ధము అంత ప్రమాదమా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మీరు చెప్పిన వాక్యం సరిగా విన్నట్టయితే ముగ్గురి జీవితాల్ని కుమారుడు తెలియపరిచాడు. ఒకరు కయీను. కయీను తన సహోదరుడిని ఏబేలును చంపి ఏమీ తెలియనివాడిగా, ఏమీ జరగనట్టే ఉన్నాడు. బిడ్లారా, చుట్టుపక్కల చూశాడు, ఎవరూ లేరు. ఒంటరిగా దొరికేశాడు, చంపేశాడు, కథంతా మాయం చేసేశాడు. కయ్యేననుకున్నాడు, ఎవరికి తెలియదులే, ఎవరూ చూడలేదులే అని. కానీ బిడ్డలారా, ఒక మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. కయీను చేసిన పాపమైనా నీవు నేను చేసిన పాపమైనా మనుషులు చూడకపోవచ్చు. నువ్వు రహస్యంగా పాపం చేయొచ్చు, గదిలో పాపం చేయొచ్చు, చీకట్లో పాపం చేయొచ్చు, నీ ఇంటికి నీ ఊరికి దూరంగా పాపం చేయొచ్చు. కానీ యెహోవా కన్నుదృష్టి లోకమంతా సంచరిస్తూ ఉన్నది. కన్నులు కలగజేసిన వాడు కానకుండునా అని బైబిల్ చెబుతూ ఉన్నది. దేవుడికి మరుగైనది ఏదీ లేదు. కయీను దగ్గరికి దేవుడు వచ్చి, కయీను, నీ తమ్ముడైన ఏబేలు ఎక్కడున్నాడయ్యా అని అడిగితే అబద్ధం చెప్పాడండి దేవుడికి. నాకేం తెలుసు, నేను నా తమ్ముడికి ఏమైనా కావాలా బాడీ గార్డ్ని అనుకుంటున్నావా, నాకేం తెలియదు. అబ్బా, నిజంగా నీకు తెలియదా కయీను? బిడ్డలు చాలామంది ఇలాగే మాట్లాడతారు, చేసిందంతా చేసి ఏమీ తెలియనట్టు మాట్లాడతారు. దేవుడికి మరుగైనది ఏమీ లేదు. దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. కయీను నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అంటే, అమ్మో దేవుడు అడుగుతున్నాడు, దేవుడికి తెలియందేముంటుంది అని పశ్చాత్తాపడతాడని, పాపం ఒప్పుకుంటాడని దేవుడు ఒక ఛాన్స్ ఇచ్చాడు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందుకుంటాడని బైబిల్ చెప్తుంది. మనోడు దేవుడిచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని పశ్చాత్తాపడి సారీ లేదా నన్ను క్షమించు తండ్రి, ఫర్గివ్ మీ లార్డ్ అనుంటే దేవుడు మంచివాడు, ఖచ్చితంగా క్షమించుండేవాడేమో.
కానీ మనోడు దేవుడికి అబద్ధం చెప్పాడు, అతని మీదకి శాపం వచ్చింది, దేశదిమ్మరుడైపోయాడు. చూసారా బిడ్డలారా, చాలామంది అబద్ధాలు అలవాటుగా మాట్లాడతారు, ఏదో బఠానీలు తిన్నట్టే మాట్లాడేస్తూ ఉంటారు. అబద్ధం చాలా ప్రమాదం అండి. అంత ప్రమాదమా అంటారు, చాలా ప్రమాదం. చిన్నప్పుడు ఒక నీతి కథ ఉండేది కదా. ఒక పొలములు అనేక మంది పని చేసుకుంటున్నారు. ఒక కుర్రవాడు వారితో పనిలోకి వెళ్ళి ఆకతాయోడు బయటికి యూరిన్కి వెళ్తానని బయటకు వచ్చి కేకలు వేస్తున్నాడు. పులొచ్చింది పులొచ్చిందని కేకలేశాడు. ఆ చెరుకు తోటలో పొలాల్లో పని చేసుకునే వాళ్ళందరూ గడ్డపారలో ఆయుధాలు పట్టుకుని కర్ర పట్టుకుని గబగబా పరిగెత్తుకొచ్చాడు, పిల్లోడు ఏమైపోయి ఉంటాడో అని. ఆ పులిని తరిమేసి బిడ్డను కాపాడుకుందామని అందరూ వచ్చిన తర్వాత ఈడు అంటాడు, నమ్మేశారా, అబద్ధం చెప్పానని పక్క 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 నవ్వి వాళ్ళని హేళన చేశాడు. అలాగే రెండో మారు కూడా ఈసారి ఇంకా ఎక్కువగా కేకలేసి గొళ్ళు మనిపోయి ఏడ్చేసి పులి పులి నిజంగా వచ్చేసింది అన్నాడండి. అప్పుడు పాపం ఈసారి నిజంగా వచ్చేసినట్టుంది, గొళ్ళు మనిపోయాడని మరలా ఆయుధాలు పట్టుకునే వాళ్ళు గబగబా వచ్చినప్పటికీ మరలా పకపక నవ్వి వాళ్ళని హేళన చేస్తున్నాడు, నవ్వుతున్నాడు, ఏప్రిల్ ఫూల్ అంటున్నాడు. ఏండి ఈసారి మూడోసారి ఏం జరిగింది తెలుసా? మనోడు బయటికి వెళ్ళినప్పుడు నిజంగానే పులి వచ్చేసింది. ఈసారి కేకలేస్తూ ఉంటే వాళ్ళు అందరూ అంటున్నారు, ఈ అబద్ధాలు మాట్లాడుతుంది తప్ప ఈ ఎదవకి ఏమీ పని లేదు, వీడు పెద్ద అబద్ధాల కూరైపోడు అని చెప్పి ఎవ్వరు కనీసం ఒక్కరు కూడా రాకుండా వాడి మానాన్న వాడిని వదిలేసి వారి పనిలో ఉండిపోయారు. ఈసారి నిజంగా వచ్చిన పులి కుర్రవాడి ప్రాణాలు తీసేసింది. ఎందుకు ఈ అబ్బాయి ప్రాణం పోయింది ఒక్కసారి మీరు ఆలోచన చేయగలిగితే. అబద్ధాలు చెప్పాడు రెండు సార్లు. ఈసారి మూడోసారి నిజముగా పిలిచినా ఎవరూ రాలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే అతను పలికిన అబద్ధమే అతని ప్రాణము తీసేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబద్ధాలు వాడుకగా మాట్లాడుతున్న వారులారా, అబద్ధాలు చాలా ప్రమాదమండి, మానుకోవాలి, మానుకోవాలి. బైబిల్లో కూడా, ప్రకటన గ్రంథంలో కూడా ఉంటుంది, అబద్ధికులందరూ మండు అగ్నిగుండములో పాలు పొందుతారంట. చూపిస్తున్నాను చూడండి బైబిల్లో, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 8వ వచనం. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. నరహంతకుడు ఎక్కడికి వెళ్తాడో అబద్ధికుడు అక్కడికే వెళతాడంటండి. ఎక్కడికి వెళ్తాడు నరహంతకుడు? నరకానికి, అగ్ని గంధకాల్లో మండే గుండములోనికి. యాండి వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారధికులు, ఈ పాపాత్ములందరూ ఎక్కడికి వెళ్తారో అబద్ధమనే పాపం చేసిన వాళ్ళు కూడా అక్కడికే వెళ్తారంటే. అబద్ధం అంత ప్రమాదమా అనుకుంటున్నావు నువ్వు, చాలా ప్రమాదం. ఈరోజు చిన్న చిన్న పిల్లలకు కూడా అబద్ధాలు నేర్పుతున్నారు తల్లిదండ్రులు. మేమెప్పుడు నేర్పామండి అంటారేమో. ఎవరన్నా ఫోన్ చేశారనుకోండి, నువ్వు ఫోన్ వాళ్ళకి ఇచ్చి ఇంట్లో మా డాడీ లేడండి అని చెప్పు, బయటికి వెళ్ళారని చెప్పు, లేకపోతే నిద్రపోయారని చెప్పు, ఏదో చెప్పని నీ పిల్లలకే నువ్వు ఎన్నోసార్లు అబద్ధాలు చెప్తున్నావు. మా మమ్మీ లేదండి అని చెప్పు. ఇవన్నీ ఎవరు నేర్పుతున్నారు? మీరే జాగ్రత్త. ఒకరోజు అదే అబద్ధాలు నీ పిల్లలు నీకు చెబుతారు. అననీయ సప్పీరా యాండి పేతురు పాస్టర్ గారికి అబద్ధమే చెప్పారు. అందరూ పొలాలమ్మి ఏవేవో కానుకలు ఇస్తుంటే వీళ్ళకున్నటువంటి ఒక భూమి ఉంది. ఆ భూమి ఎప్పటి నుంచో పనికిరాని భూమిగా ఉండిపోయినట్టుంది. దాన్ని అమ్మేస్తే మనం ఇవ్వచ్చు, అది ఎలాగా ఉపయోగపడుతుంది అనుకున్నారేమో, లేదా మంచి పొలమే అమ్మారేమో. ఏండి ఆ పొలం అమ్మితే విస్తారమైన సొమ్ము వచ్చేసింది. ఆ పొలం మీద వచ్చిన డబ్బులు ఇద్దామనుకున్నారు, తీరా మంచి రేటు వచ్చేసింది, మంచి సొమ్ము వచ్చేస్తే ఇప్పుడు ఆ డబ్బంతా కానుకగా ఇవ్వడానికి వీళ్ళకి మనసు రాక అననీయ సప్పీరా ఇద్దరు కలిసి ఏకమై మాట్లాడుకుని కొంత దాచుకొని కొంత పట్టుకెళ్ళి, ఇదిగోనండి ఇంత వచ్చిందండి పొలం అమ్మితే, మొత్తం అంతా ఇదేనండి అంటున్నారు. పేతురయ్య గారు అంటున్నారు, ఇంతేనమ్మా వస్తే, ఇంతకే అమ్మారమ్మా, అంటే, అబ్బబ్బే ఇంతకే అమ్మామండి అంటున్నాడు. అననీయ సప్పీరాలు ముందే మాట్లాడుకున్నారు, ఇంతే వచ్చిందని చెప్పు, మిగతా డబ్బు కాడ ఇంటికాడ నేను కాపలా ఉంటాను, నువ్వు వెళ్ళండి అని భర్తను పంపింది సప్పీరమ్మ గారు. అననీయను పంపించారు. అప్పుడు అననీయ చెప్తున్న మాట ఒకసారి నేను చదువుతున్నాను చూడండి. అపోస్తుల కార్యముల పుస్తకము 5వ అధ్యాయము 3వ వచనం. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకును సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? చూసారా, సాక్షాత్తు దేవుడైన పరిశుద్ధాత్మ దేవుడితోనే మాట్లాడుతున్నారు వీళ్ళు. పాస్టర్ గారిలో పరిశుద్ధాత్మ ఉంటుంది కదా. పాస్టర్ గారికి అబద్ధం చెప్తే ఎవరికి అబద్ధం చెప్పినట్టు? దేవుని ఆత్మతో నింపబడిన పేతురు గారికి అబద్ధం చెప్తే పేతురు గారు అన్నారు, పరిశుద్ధాత్మ దేవుడికి అబద్ధం చెప్తున్నావు, పరిశుద్ధాత్మ దేవుడిని మోసపుచ్చడానికి ప్రయత్నం చేస్తున్నావు అని చెప్తున్నాడు. చూడండి కింద మాట, కింద మాట, కింద మాట. అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు? నువ్వు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధం ఆడితివని వానితో చెప్పాను. 5వ వచనం. అననీయ ఈ మాటలు వినుచూనే పడి ప్రాణము విడవగా. పాస్టర్ గారికి అబద్ధాలు చెప్పేస్తారు చాలామంది. పాస్టర్ గారండి ఇంటికాడ లేమండి, ఎక్కడో ఉన్నామండి, పాస్టర్ గారండి అలా కాదండి, ఇలాగండి, ఏమా ప్రార్థన లేదంటే అదండి ఇదండి, ఎన్నో అబద్ధాలు చెప్పేస్తారు. నువ్వు అనుకున్న పాస్టర్ గారికి బాగానే మోసం చేసేసానులే, బురిడీ కొట్టించేసానులే, కానీ ఇక్కడ బైబిల్ చెప్తుంది నువ్వు ఆడింది మనుషులతో కాదు దేవుడితోనే. ఇలా పేతురయ్య గారికి అబద్ధం చెప్పమనుకున్నారు, కానీ సాక్షాత్తు నువ్వు దేవుడితోనే అబద్ధం ఆడితే అంటున్నారు. దైవజనుడికి అబద్ధం చెబితే దేవుడికి అబద్ధం చెప్పినట్టు ఇక్కడ బైబిల్లో స్పష్టముగా ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే అబద్ధం చెప్పాడో వెంటనే ప్రాణం విడిచి చచ్చిపోయాడు అననీయ. ఇంకా రాలేదంటే మా ఆయన గారని కాసేపటికి వచ్చింది. ఆవిడ అడిగితే ఆవిడ ఇలాగే అబద్ధాలు చెప్తుంది. ఏండి ఆవిడ కూడా పడిపోయి చచ్చిపోయింది. చూడండి, ఆ మాటలు కూడా మీకు చూపిస్తాను చూడండి బిడ్డలారా. మరలా 8వ వచనం. అప్పుడు పేతురు, మీరు ఆ భూమిని ఎంతకే అమ్మితరా నాతో చెప్పమని ఆమెను అడిగాను. ఆమె ఎవరంటే అననీయ గారి భార్య సప్పీరా గారు. అందుకు ఆమె అవును ఎంతకే అని చెప్పాను. అబద్ధం, అబద్ధం. అననీయ అబద్ధం ఆడి చచ్చాడు. అమ్మగారికి ఈ విషయం తెలియదు పాపం. అందుకు పేతురు, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరు ఎందుకు ఏకీభవించితిరి? ఇదిగో నీ పెనిమిటిని పాతిపెట్టిన వారి పాదములు వాకిటనే ఉన్నవి, వారు నిన్నును మోసుకుని పోదురని ఆమెతో చెప్పెను. వెంటనే ఆమె అతని పాదముల యొద్ద పడి ప్రాణము విడిచెను.
చూసారా, ఇద్దరు చక్కగా కూడబలుకుని చక్కగా మాట్లాడుకుని అబద్ధం మీద అబద్ధం, అబద్ధం మీద అబద్ధం చెప్పారు. ఏమయ్యింది? అబద్ధాలు చెప్పి మోసము చేసి దేవుడికి ఇస్తానన్నంత ఇవ్వకుండా, అయినా నిన్ను దేవుడు అడిగాడా? పాస్టర్ అడిగారా? అందరు ఇస్తున్నారు, మేమేమైపోతే బాగుండని ఏదో పనికిరాని పొలం ఇచ్చేద్దాం అనుకున్నదేమో మంచి రేటు వచ్చేసింది. ఇప్పుడు ఏమో డబ్బును చూసినప్పుడు ఆశ పుట్టేసి అబద్ధాలు చెప్పేస్తారు. అంతే, ఈ అబద్ధాల వల్ల అననీయ చనిపోయాడు, సప్పీరా కూడా చనిపోయాడు. పాస్టర్ గారికి అబద్ధం చెప్తేనంట దేవుడికి అబద్ధం చెప్పినట్టని బైబిల్లో స్పష్టముగా 4వ వచనం ఉంది. అపోస్తుల కార్యముల గ్రంథం 5వ అధ్యాయం 4వ వచనం. పాస్టర్ గారులకు అబద్ధం చెబుతున్న వారులారా, దైవజనులకు అబద్ధం చెబుతున్న వారులారా, ఇదిగో మీరు దేవునితోనే అబద్ధం ఆడితే అంటున్నాడు పేతురయ్య గారు. మరి ఇలా చెప్పింది దేవుడికా పేతురు గారికా? ఆలోచించాలి. దైవజనుడికి అబద్ధం చెప్పారు, అది దేవుడికి అబద్ధం చెప్పినట్టు ఇద్దరు ప్రాణాలు పోగొట్టుకున్నారు. అబద్ధాలు చెప్పి దాచుకున్న సొమ్ము అనుభవించారా? అసలు ఒంట్లో ఉండడానికైనా అవకాశం ఉందా? అబద్ధం అంత ప్రమాదమా అనుకుంటున్నావేమో, చాలా చాలా ప్రమాదం. భూలోకములో ప్రాణాలు పోయాయి. అండి అబద్ధికులందరూ మండు అగ్నిగుండములో గంధకాలతో మండు అగ్నిగుండంలో కాలిపోతారని ప్రకటన గ్రంథంలో కూడా ఇందాక మీకు చదివి వినిపించాను. చాలా ప్రమాదం, నరకపాత్రులైపోతారు. ఇంకొక వ్యక్తి చూపించిన కుమారుడు చెప్పాడు కదా ఈ మూడు పేర్లు, కయీను, అననీయ, సప్పీరా, మూడోవాడు గెహాజీ. ఈ గెహాజీ గారు కూడా తన గురువు గారు దైవజనుడు ఎలీషాకి అబద్ధం చెప్పేశాడండి. ఎలీషా గారి దగ్గరికి నయమాను అనే సైన్యాధిపతి వచ్చి బాగుపడి కృతజ్ఞతగా కానుకలు తెస్తే ఎలీషాయి గారు వద్దన్నారు. కానీ ఆ సొమ్ములు అవన్నీ చూసినప్పటికీ ఎలీషాకి ఆశ పుట్టలేదు. కానీ ఎలీషా గారి శిష్యుడు గెహాజీకి ఆశ, దురాశ, నేత్రాశ, ధనాశ అన్నీ కలిగి అన్నీ ఏం చేశాడు తెలుసా? తన గురువు గారికి తెలియకుండా, గురువు గారికి చెప్పకుండా ఏం చేశాడో మీకు చూపిస్తున్నాను చూడండి బిడ్డలారా. గెహాజీ ఎలీషా శిష్యుడు. ఎలీషా వద్దన్న ఆ కానుకల కోసం ఎలా పరిగెట్టి శాపము తెచ్చుకున్నాడో మనం చూద్దాం బిడ్డలారా.
చూడండి బిడ్డలారా, మీకు ఒక మాట చదివి వినిపిస్తున్నాను. 20వ వచనం, 2వ రాజులు 5:20. అంతటా దైవజనుడు ఎలీషాకు సేవకుడు గెహాజీ. అమ్మా ఎవరి గెహాజీ? ఎలీషాకు సేవకుడు. సిరియనుడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానికి మనస్సు లేకపోయేను కానీ యెహోవా జీవముతో నేను పరిగెత్తుకుని పోయి. దేనికోసం పరిగెడతావు నాన్నా? బిడ్లరా, గురువు గారు వద్దన్న దానికోసం ఇతను పరిగెడుతున్నాడు. పరిగెట్టుకెళ్ళి అతనికి ఏం చెప్పాడో చూద్దామా. 22వ వచనం, నా యజమానుడు నా చేత వర్తమానము పంపి ప్రవక్తల శిష్యులు ఇద్దరు యవనులు ఎఫ్రాయిము మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరు గనుక నీవు వారి కొరకు 2 మణుగుల వెండియు 2 దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చి ఉన్నాడనేను. ఇక్కడ సిరియా సైన్యాధిపతి నయమానికి అబద్ధం చెప్తున్నాడు. ఇదిగో మా గురుగారి దగ్గరికి దూరదేశం నుంచి ఎఫ్రాయిం మన్యం నుంచి ఇద్దరు యవనస్తులు వచ్చారు, వారికి ఇవ్వడానికి మా గురువు గారి దగ్గర ఏమీ లేవు. ఇదిగో ఒక 2 మణుగుల వెండి 2 దుస్తులు బట్టలు ఇమ్మంటున్నాడు. యాండి ఎలీషా అడిగాడా? ఎలీషా పంపించాడా? లేదు. అబద్ధం అబద్ధం చెప్తున్నాడు ఇతను సంపాదించుకోవడం కోసం. జాగ్రత్తగా మాయ మాటలు తెచ్చేసాడు. అడిగిన దానికంటే ఎక్కువ ఇచ్చాడు నయమాను. ఆ మూటలన్నీ ఇంట్లో దాచిపెట్టేసి ఏమీ తిరగ ఏం చేయాలో చూద్దాం. 25వ వచనం, అతడు లోపలికి పోయి తన యజమానిని ముందర నిలవగా ఎలీషా వాడిని చూచి, జాగ్రత్తగా వినండి ఇక్కడ, గెహాజీ, అమ్మా వింటున్నారా తల్లి, నీవెచ్చట నుండి వచ్చితివని అడిగినందుకు వాడు నీ దాసుడైన నేను ఎచ్చటికి పోలేదని నేను. అబద్ధం. అక్కడ నయమానికి అబద్ధం చెప్పాడు, ఇక్కడ గురువు గారు ఆత్మీయ తండ్రి దైవజనుడికి అబద్ధం చెబుతున్నారు. జాగ్రత్త, మరలా మరలా చెప్తున్నాను, నీ దైవజనుడికి అబద్ధం చెప్తే దేవుడు చూస్తున్నాడో, దైవజనుడికి తెలియకపోవచ్చు, దేవుడు చూస్తున్నాడు. యాండి ఎలీషాకి ఆత్మ సంచార వరం ఉంది, మనసు వెళ్ళిపోద్ది, ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది. చూడండి, అప్పుడు ఎలీషా ఏమంటున్నాడు, అంతటి ఎలీషా వాడితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొంటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? చూసారా, తెలిసిపోయింది ఎలీషాకి. ప్రార్థనాపరుడండి, గొప్పవాడండి, ద్రవ్యములను వస్త్రములను ఒలివ చెట్ల తోటలను ద్రాక్ష తోటలను గొర్రెలను ఎడ్లను దాస దాసీలను సంపాదించుకోవడం ఇది సమయమా? కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు నీకును, కీలక పాయింట్, నీకును నీ సంతతికి నీ సర్వకాలము అంటియుండునని చెప్పగా వాడు మంచు వలె తెల్లని కుష్టు కలిగి ఎలీషా ఎదుట బయటికి వెళ్ళాను. శాపమిది, అతనితో పోలేదు.
అతనికి అతని తరతరాలకు తెచ్చిపెట్టాడు ఈ శాపాన్ని. చూసారా? దేవుడికి అబద్ధాలు చెప్పుకో, దైవజనుడికి అబద్ధాలు చెప్పుకో, నీ ఇష్టానుసారంగా అబద్ధాలు మాట్లాడతాం మానే. పర్లేదులే అనుకుంటున్నావు, ఎన్నో అబద్ధాలు ఉదయం నుంచి సాయంత్రం ఎన్నో అబద్ధాలు మాట్లాడుతున్నావు. అబద్ధం ప్రమాదమా? అంత ప్రమాదమా? చాలా ప్రమాదం. నరకానికి తీసుకెళ్ళిపోయేంత ప్రమాదం, ప్రాణాలు పోయేంత ప్రమాదం, నీ తరతరాలకి శాపము తెచ్చేంత ప్రమాదం అని మూడు అంశాలు కయీను గురించి, అననీయ సప్పీరాల జీవితం నుంచి, ఇదిగో ఈ గెహాజీ జీవితం నుంచి మీకు తెలియజేయడం జరిగింది. దేవుడు ఈ మాటలు నీకు చెప్తున్నప్పుడు ఇప్పటి నుంచైనా ప్రభు దగ్గర పశ్చాత్తాపడి అబద్ధపు బ్రతుకును, అబద్ధపు జీవితాన్ని, అబద్ధపు మాటలు విడిచిపెడితే రక్షించబడి పరలోకం చేరతావు. లేకపోతే అగ్ని గంధకాల్లో మండు గుండంలో కాలిపోతావు. తర్వాత నిర్ణయం నీదే. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కుమారుడు ద్వారా చక్కని అంశము నీ జనులకు వివరించావు నాయన. ఆ బిడ్డను ఇంకా బలముగా వాడుకోండి. విత్తబడిన వాక్యం ప్రజల్లో నీరు కట్టి ఫలింపచేయమని, అబద్ధికుల మనస్సులు మార్చుమని నాయనా, అబద్ధాలాడే అలవాటు తీసివేయమని, నీకు నువ్వు దైవజనులకి ఎవరికి అబద్ధాలు చెప్పకుండా అయా సత్యవాదిగా బ్రతికినట్లు కృప చూపించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. God bless you all. Praise the Lord.